బీజేపీ మీద ఉన్న అక్కసుతో దేశ భద్రత అంశాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి అడ్డంగా దొరికిపోవడం కాంగ్రెస్ కు అలవాటైపోయింది. తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత, హోంశాఖ మాజీ మంత్రి చిదంబరం operation sindoor వివాదానికి ఆజ్యం పోసేలా చేసిన కామెంట్లతో హస్తం పార్టీపై నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంతకాలం దాయాది పాకిస్తాన్ చేసే వాదనను సమర్థించే విధంగా చిదంబరం వ్యాఖ్యలు ఉండడంతో కాంగ్రెస్ నేతలు పాక్ ఏజెంట్లుగా మారారంటూ కమలనాథులు ఎదురుదాడి మొదలుపెట్టారు. ఆపరేషన్ సింధూర్పై అనుమానాలను నివృత్తి చేసుకునే నెపంతో పహల్గాంలో జరిగిన దాడిలో పాక్ ప్రమేయం లేదనే అర్థం వచ్చే విధంగా చిదంబరం కామెంట్స్ ఉండటం పెద్ద దుమారం రేపాయి. గతంలో మణిశంకర్ అయ్యర్ పాకిస్తాన్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేయడంతో ఆ డ్యామేజ్ నుంచి కోలుకునేందుకు కాంగ్రెస్కు చాలా కాలం పట్టింది. ఇప్పుడు తమిళనాడుకు చెందిన మరో సీనియర్ నేత చేసిన కామెంట్స్తో హస్తం ఏ రకమైన చిక్కుల్లో పడుతుందో అనే చర్చ మొదలైంది. ఇక పహల్గాంలో ఉగ్రదాడులకు ప్రతీకారంగా మోదీ సర్కార్ operation sindoor పేరుతో పీఓకేతో పాటు పాకిస్తాన్లోని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఉగ్ర శిబిరాలపై వైమానిక దాడులు జరిపిన విషయం తెలిసిందే. ఈ దాడులతో ప్రధాని మోదీ ఇమేజ్ బాగా పెరిగిందని బీజేపీ అంచనా. కానీ ఆపరేషన్ సింధూర్ను తానే ఆపామని చెప్పానని గతంలో ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాజాగా ఈ ఆపరేషన్ సందర్భంగా 5 యుద్ధ విమానాలు కూలిపోయాయని ప్రకటించడం దుమారం రేపింది. ట్రంప్ వ్యాఖ్యలు భారత్ను ఇరకాటంలో పడేశాయని కాంగ్రెస్ నేతలు విశ్లేషిస్తున్నారు. ట్రంప్ కామెంట్లను ఆసరాగా తీసుకుని మోదీ ప్రభుత్వాన్ని డిఫెన్స్ లో పడేయాలని హస్తం పార్టీ వ్యూహాన్ని రచించింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో operation sindoor వెనుక ఉన్న అంతర్యాన్ని బయట పెట్టాలంటూ కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు మోదీ సర్కారుపై ఒత్తిడి తెస్తున్నాయి. operation sindoor వివాదం వేడెక్కిన తరుణంలో కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం మాటలు అగ్నికి ఆజ్యం పోశాయి. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా operation sindoor చేపట్టమని మోదీ సర్కారు చెబుతుంది. కానీ పాకిస్తాన్ నుంచి చొచ్చుకు వచ్చిన తీవ్రవాదులు ఈ దాడి చేశారా లేక భారత్లో శిక్షణ పొందిన తీవ్రవాదులే ఈ ఘాతుకానికి పాల్పడ్డారా అనే అనుమానం కలుగుతుందని చిదంబరం చేసిన వ్యాఖ్యలు ఈ వివాదాన్ని కొత్త మలుపు తిప్పాయి. మోదీ ప్రభుత్వం అనవసరంగా పాకిస్తాన్పై operation sindoor పేరుతో ఎదురుదాడి చేసిందన్నది చిదంబరం మాటల అంతరార్థమంటూ కమలనాథులు విశ్లేషిస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం దాయాది దేశం పాకిస్తాన్కు ఒత్తాసు పలికే రీతిలో కాంగ్రెస్ నేతలు కామెంట్లు చేస్తూ బరితెగించారని బీజేపీ విరుచుకుపడుతుంది. అటు నెటిజన్లు సైతం చిదంబరం వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. మోదీ సర్కార్పై ఉన్న కక్ష కారణంగా చిదంబరం పహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు మద్దతు పలికే విధంగా మాట్లాడటం దేశ ద్రోహమవుతుందని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
ఇక operation sindoor విషయంలో బీజేపీని టార్గెట్ చేయాలనుకునే వ్యూహంలో భాగంగా దేశ భద్రత అంశానికి సంబంధించి కాంగ్రెస్ నేతలు చేసే వ్యాఖ్యలు ఒక రకంగా బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతున్నాయి. బీహార్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మళ్లీ operation sindoor సెంటిమెంటు రగల్చి లబ్ధి పొందాలని సహజంగానే బీజేపీ స్కెచ్ వేస్తోంది. తాజాగా చిదంబరం పాకిస్తాన్ వాదనను బలపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలతో కమలనాథులు వేసిన ఉచ్చులో కాంగ్రెస్ పడిందన్న అనుమానం వ్యక్తమవుతుంది. దీన్నే రాజకీయ పరిభాషలో సెల్ఫ్ గోల్ అంటారు. సెక్యులర్ నినాదంతో ముస్లిం ఓటు బ్యాంకును ప్రసన్నం చేసేకునే ఆలోచనతో ఇప్పటికే కాంగ్రెస్ మెజారిటీ వర్గాల మద్దతు కోల్పోయింది. ఇప్పుడు చిదంబరం వంటి కాలం చెల్లిన మేధావుల మాటలను నమ్ముకుంటే మరోసారి పుట్టే మురుగుతుందనడంలో సందేహం లేదు.